శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర, లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహరా, అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
శోభారాణి, హైదరాబాద్ నుంచి వచ్చామండి. అన్నీ ఒకే చోట దర్శించుకునేది మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగా కట్టారు, చాలా బాగుందండి. గోశాల కూడా చాలా బాగుందండి.
నా పేరు సుదీప్ అండి. నేను ఈరోజు మా బాబు పుట్టినరోజు, సో ఇక్కడ అన్నదానం కోసం వచ్చాము. ఇక్కడికి వస్తే నాకు తెలియదు అనమాట ఈ విధంగా అన్ని జ్యోతిర్లింగాలు ఉంటాయనేది. చాలా బాగుండిందండి. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే చోట దర్శనం చేసుకోవడం it's really fantastic. మనం అక్కడికి వెళ్ళాలంటే అన్ని ప్లేసెస్కి చాలా కష్టం, but everything at one place is really good, fantastic. చాలా బాగుంది.
Sri Punyalingeshwara Swamy, Sri Punyalingeshwara Swamy, పుణ్యక్షేత్రమై వెలసిన స్వామి.